హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వైజాగ్లో ఉన్న ttd temple కి అయితే వచ్చాం. ఇగో రెండు బస్సుల మీద వచ్చాం, ఇదో బస్సు అదో బస్సు. మనం పైకి ఏ విధంగా వెళ్తాం, అసలు దీనికి ఖర్చు ఎంత అవుతుంది, ఏమవుతుంది అనేది మొత్తం డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
పైకి వెళ్ళడానికి ఫ్రీ బస్ కూడా ఉంటుంది. ఇది మా బస్సు, మా బస్సు అంటే మా సొంత బస్సు కాదు, మేము బుక్ చేసుకున్న బస్సు. బస్సులో అందరూ కలిసి వెళ్తే మాత్రం ఆ కిక్కే వేరు. దాంట్లో కుర్రోళ్ళంతా ఒకే దగ్గర కూర్చుంటే మాత్రం గోల గోల.
అందాన నరసమ్మో భవానీ భావించింది.
కింద నుంచి temple అయితే ఇలా కనిపిస్తుంది. మెట్ల పై నుంచి వెళ్ళే మార్గం ఇది. మెట్లెక్కి వెళ్తే మాత్రం ఈ పక్కన చెప్పులు తీసేయాలి. ఇవే మెట్లు ఒకవైపు ఎక్కడానికి మరోవైపు దిగడానికి. ఈ కుర్రోళ్ళు అయితే మెట్లు ఎక్కి ఎక్కి అలసిపోయారు. అప్పుడు ముసలోళ్ళు అయితే ఎక్కడికైనా నడుచుకుంటూ వెళ్ళేవారు. కనీసం మనం ఈ 100 120 మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాం.
అది ఓ
వెహికల్ పైన వస్తే మాత్రం ఇలాగ వస్తాం. పైనుంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. ఇది రుషికొండకు దగ్గరలో ఉంటుంది కాబట్టి పైనుంచి రుషికొండ బీచ్ కూడా కనిపిస్తుంది చూడండి. ఆ పక్కన ఉంది గీతం కాలేజ్. temple ఎదురుగా ఈ కొండ ఉంటది చూడండి. పక్కన ఎవరు కానీ ఫోటోలు తీసుకుంటున్నారు. ఈ కుర్రోళ్ళంతా మెట్ల పై నుంచి వచ్చి అలసిపోయి ఇక్కడ కూర్చునిపోయారు. గుడికి ఎదురుగా కాలు కడుక్కోవడానికి ట్యాప్స్ ఉంటాయి. ఇక్కడ కాలు కడుక్కొని గుడి లోపలికి వెళ్ళాలి. గుడి లోపలికి వెళ్ళడానికి తోవ ఇది. అలా వెళ్తుంటే మనకు మెట్లు వస్తాయి, వైట్ మెట్లు. అలా ఎక్కుతుంటే అప్పుడు మనకు గుడి కనిపిస్తుంది. ఈ temple అయితే అందరూ చిన్న తిరుపతి చిన్న తిరుపతి అంటారు. గుడికి వెళ్ళే ముందు మనకు పక్కన ఫస్ట్ అయితే మనకి వినాయక స్వామి గుడి కనిపిస్తుంది.
वार्ता विघ्नाची नुरवी पूर्वी प्रेम कृपा जयाची सर्वांगी सुंदर उटी शेंदुराची.
మెట్లు మొత్తం ఎక్కిన తర్వాత temple అయితే మనకి ఇలా కనిపిస్తుంది. మధ్యలో ఉన్నది అయితే venkateswara swamy temple, left side ఉన్నది పద్మావతి temple, రైట్ సైడ్ ఉన్నది అయితే అలివేలు మంగతాయారమ్మ temples అయితే ఉంటాయి. దర్శనం అయితే ప్రశాంతంగా అయిపోయింది. కానీ లోపలికి ఫొటోస్ ఎలా లేకపోవడం వల్ల మీకు వెంకటేశ్వర స్వామిని అయితే చూపించలేకపోయాను. విగ్రహం అయితే ఈ పక్కన కనిపిస్తున్న ఫోటోలో ఇంచుమించుగా ఉంది. ఇదే లెఫ్ట్ సైడ్ ఉన్న పద్మావతి temple. మీరు పక్కన గమనిస్తూ ఉంటే ఫొటోస్ తీయకూడదని బోర్డు కూడా కనిపిస్తుంది చూడండి. మనం గుడి బ్యాక్ సైడ్కి వెళ్ళామనుకో కరెక్ట్ గా కనిపిస్తాయి మూడు గుడులు కూడా. గుడికి లెఫ్ట్ సైడ్ లో ప్రసాదాలు ఇచ్చే స్థలం ఇది. నాకైతే ప్రసాదం దొరకలేదు, ఎందుకంటే లైన్ పెద్దగా ఉందని నేను వెళ్ళిపోయా. గుడి పక్కన ఆఫీస్ దగ్గర ప్రసాదాలు తయారు చేస్తున్నారు. గుడికి లెఫ్ట్ సైడ్ తాగడానికి వాటర్ కూడా ఉంటుంది. వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. తిరుపతికి వెళ్ళడానికి వీలు మాత్రం ఈ temple కి వెళ్ళండి, చాలా సాటిస్ఫై అవుతారు. చాలా చాలా బాగుంది. ఇక్కడ అందరూ ఫోటోలు తీసుకున్నారు, నేను కూడా తీసుకోవాలనుకున్నా, కానీ ఇక్కడ కూడా ఫోటోలు తీసుకోకూడదని చెప్తున్నారు ఆమె. ఈ మెట్ల కింద ఎంట్రన్స్ లో కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుంది. దేవుడిని దర్శించుకొని ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొడతారు. ఈ పాప మా సబ్స్క్రైబర్ అంట, నన్ను అప్పటి నుండి పిలుస్తుంది కానీ నన్ను కదా అనుకుని వెళ్ళిపోతున్నాను. ఒక సెల్ఫీ తీసుకున్నారు, చాలా హ్యాపీ అనిపించింది.
మనం బైక్ పైన కానీ కారు పైన కానీ ఆటో పైన కానీ వస్తే మనకి గుడి బ్యాక్ సైడ్ మనకి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది.
ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈ కార్ వెళ్తుంది చూడండి. ఇగో ఇదే మనకి ఇది లోపలికి వెళ్ళి అంటే గుడి బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ ప్లేస్.
పార్కింగ్ ప్లేస్ మాత్రం చాలా విశాలంగా ఉంది. ఎన్ని వాహనాలు వచ్చినా సరే సరిపోయేలా ఉంది. ఇదే కాకుండా అవతల గేట్ అవతల కూడా చాలా ప్లేస్ ఉంది. ఇంకా పార్కింగ్ ప్లేస్ కి అయితే ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉంది. ఎన్ని వాహనాలు వచ్చినా సరే ఏం పర్లే. temple బ్యాక్ సైడ్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి. temple టైమింగ్స్ ఏంటంటే ఉదయం 6 నుంచి సాయంత్రం 8 వరకు ఓపెన్ లో ఉంటది. స్పెషల్ గా ఫోటోలు తీసుకోవడానికి కూడా రైట్ సైడ్ ప్లేస్ అయితే చాలా బాగుంది. మెట్లు ఎక్కినప్పుడు కష్టమే కానీ దిగినప్పుడు మాత్రం చాలా సింపుల్. ఒకవేళ నడకపోయినా సరే ఆటోమేటిక్ అడుగులు పడిపోతాయి. నా బ్యాక్ సైడ్ ఉన్న మన సబ్స్క్రైబర్స్ ఏవో కొనమంటున్నారు, కానీ నా దగ్గర డబ్బులే కాబట్టి ప్రసాదం ఫ్రీగా ఇచ్చేసా.
ఇగో ఫ్రెండ్స్, మా మాయ మన సబ్స్క్రైబరు ఆర్ఎంపీ డాక్టర్. మా ఊర్లో నెంబర్ 1 ఆర్ఎంపీ అంటే మా మాయే. ఎక్సలెంట్ ట్రీట్మెంట్ చేస్తారు.
కొండ ఎక్కి అలసిపోయిన వాళ్ళు చూసారు కానీ కొండ ఎక్కకుండా అలసిపోయిన వాళ్ళు వీళ్ళే చూస్తున్నా. ఈ కుర్రోళ్ళు అయితే అమ్మాయిల కోసం వచ్చారు కానీ temple కోసం అయితే రాలేదు. చాలా మంది లైఫ్ లో ఇలాంటి జరిగే ఉంటాయి. ఇక్కడైతే మనకు కొత్త జంట కనిపిస్తుంది. ముసు ముసు నవ్వులు ఓ మైనో మైనా. ఈ మందంతా మన బ్యాచ్. రెండు బస్సులు జనం మొత్తం వీలే. తల్లి పిల్లతో సహా గుంపు కట్టుకుని వచ్చారు. మనోడు ఏదో బుక్ చేస్తున్నాడు, ఎలా ఉందని అడిగితే ఇక ఖర్చు విషయంకి వస్తే పైన ప్రసాదం ఫ్రీ, పైకి తీసుకెళ్ళడానికి బస్సు ఫ్రీ, మళ్ళీ కిందకి తీసుకురావడానికి కూడా బస్సు ఫ్రీ. మొత్తానికి అన్ని ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఫైనల్ గా ఒక చిన్న మాట, సబ్స్క్రైబ్ చేయమని నేను అడగను కానీ ఒక రూపాయి బాబాయ్ పట్టుకెళ్ళడామా హుండీలో వేయడానికి.